తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇంకొకటి ఇన్ఫ్లుయెన్సెస్, ఈ యాప్స్ గురించి చాలా ప్రమోషన్స్ జరుగుతున్నాయి.
Yeah!
Fake apps, betting apps, rummy అని ఇలాంటి యాప్స్, వాటిలలో కూడా అమౌంట్ ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఇన్ఫ్లుయెన్సెస్ ప్రమోట్ చేయడం వల్ల వీళ్ళు ఉన్న ఫాలోవర్స్ కూడా ఫాలో అయ్యి యాప్ డౌన్లోడ్ చేసి మనీ ఇన్వెస్ట్ చేసి అది బ్యాంక్ లింక్ చేసేసి ఇలాంటి ఫ్రాడ్ కూడా జరుగుతున్నాయి.
బేసిక్‌గా ఇప్పుడు మన ఇన్‌ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేస్తున్నారు అనంటే వాళ్ళకి అదొక ఇన్‌కమ్ సోర్స్. సో, ఇన్‌కమ్ నాకు తెలిసి నేనైనా, నువ్వైనా ఇన్‌కమ్ వస్తుంది అనంటే అదొక మంచి వేలో వస్తుంది అనంటే వదులుకోము. సో, వీళ్ళు ప్రమోట్ చేస్తున్నందుకు వాళ్ళకి ఇన్‌కమ్ జనరేట్ అవుతుంది కాబట్టి వాళ్ళు ప్రమోట్ చేస్తారు. సో, ఇక్కడ కూడా ఒకటి చెప్తా. వాళ్ళు ఒక అంటే జనాలకి ఎంత మోసపోతున్నారు అనే ఒక అవేర్‌నెస్ ఉంటే గనక అది కరెక్టా? కాదా? అని తెలుసుకొని ప్రమోట్ చేయాలి, ఇప్పుడున్న సిట్యుయేషన్ ప్రకారం. అండ్ వాళ్ళు ప్రమోట్ చేసినారు కదా! వాళ్ళు చేసినారు కదా! అని చెప్పేసి నువ్వు బ్లైండ్‌గా నమ్మి నువ్వు నీ డబ్బులు పోగొట్టుకుంటున్నావు కదా! ఇప్పుడు ఇన్‌కమ్ జనరేట్ అయింది ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి. ఇక్కడ ఇన్‌కమ్ అనేది పోతుంది నీ దగ్గర నుంచి. సో, అదే చెప్తున్నా. ఆన్‌లైన్‌లో నువ్వు ప్రతిది ఏది చూసినా గానీ ఒకటికి రెండు సార్లు అనేది ఆలోచించే స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నా. మేబీ దీన్ని కూడా మనం రాను రాను డేస్‌లో అరికట్టగలుగుతాం. చాలా మంది ఫ్రాడ్స్టర్స్ అనే వాళ్ళదైతే అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని మొత్తం చేస్తున్నారు. కాకపోతే చెప్తున్నా, చేసే ప్రాసెస్ టైమ్ టేకింగ్ ప్రాసెస్ కాబట్టి prevention is better than cure లాగా ఈ పర్సన్స్ అనే వాళ్ళు పోగొట్టుకోకుండా ఉంటే మంచిది అనేది చెప్పగలుగుతా.
ఓకే, సింపుల్గా మీరు చిన్న ప్లాట్ఫామ్ నుంచి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చినందుకు చాలా ఎమోషన్స్ చాలా అన్ని క్యారీ చేసుకొని వచ్చారు. సో వాటి గురించి ఏమన్నా మాట్లాడతారా?
వాటి గురించి అనంటే నార్మల్‌గా నేను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా ఫాదర్ అదంతా బ్యాక్‌గ్రౌండ్ చాలా లో నుంచి మేము వచ్చినాము. కష్టాలు అంటే అందరూ కష్టపడే వస్తారు. దానిలో నేను సేమ్ అందరిలాగే కష్టపడి జాబ్ సంపాదించి ఇప్పుడు ఇక్కడ ఉన్నా. ఇక్కడ నేను చేయగలిగింది ఏంటి అని అంటే ఇట్లా అంటే నా కాలేజ్ ఫీజు కూడా నాకు ఒక పర్సన్ ఎవరో పే చేయడం వల్ల నేను చదువుకొని నేను డిగ్రీ అనేది సాధించి తర్వాత జాబ్ అనేది చేశాను. సో ఇట్లా ఎవరైనా ఆ సిచ్యువేషన్లో ఉన్నారు అని అంటే వాళ్ళకి హెల్ప్ఫుల్గా అయితే నేను ఉంటా. వాళ్ళకి అంటే మా సజెషన్స్లో కానీ అట్లా ఇస్తూ ఉంటా. బేసిక్గా ఎవరైనా కంప్లైంట్స్ నా దగ్గరకు వస్తే వాళ్ళకి అంటే మోరల్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా నా నుంచి ఉంటుంది. ఫైనాన్షియల్ అంటే నేను అంత స్టెబుల్ కాదు. కాకపోతే మనము రైట్ టైంలో కొన్ని చెప్తారు కదా, ఆ రైట్ టైంలో వాళ్ళకి ఎప్పుడు యూస్ఫుల్ అవుతుందో తెలీదు. ఆ విధంగా అయితే వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఉంటా.
ఓకే, మీరు అంటే నేను ఇంతకుముందు గతం ఇంటర్వ్యూస్ చూసుకున్నంత వరకు కన్సీవ్ అయినాక కూడా మీరు అసలు ఆగకుండా ట్రైనింగ్ కోసం వెళ్ళేసి వచ్చారు. అంటే ఆ బాండింగ్ అనేది చిన్న అప్పుడే అవుతుంటది కదా, ఆ బాండింగ్ చాలా మిస్ అయిపోయి ఉంటారు కదా, ఆ ఎమోషన్ని.
సో బేబీని వదిలి వెళ్ళడం అనేది అది చాలా ఎమోషనల్ పార్టే. కాకపోతే ఏంటంటే ఒక హ్యాపీయెస్ట్ పార్ట్, ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి ఎదుగుతున్నాము అని అంటే అదొక మంచికే. అంటే నా పర్సనల్ లైఫ్లో నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, ప్రొఫెషనల్గా కూడా మనం ఒక ర్యాంక్ నుంచి ఇంకొక ర్యాంక్ వెళ్తున్నాము అని అంటే మనం ఇంకా బెటర్గా సర్వ్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. సో అదన్నీ పెట్టుకొని okay I have to go అని చెప్పేసి వెళ్ళేసి వచ్చా.
ఓకే, ఇప్పుడు హోమ్లో ఉండే హౌస్ వైఫ్స్ కూడా చాలా టాలెంటెడ్ ఉంటారు, కానీ బయటికి రాలేని సిచ్యువేషన్స్ ఉంటాయి అందరివి. సో వాళ్ళంతా వాళ్ళు ఎట్లా అంటే ఎట్లా గెటిన్ అయ్యి బయటికి రావాలా, ఎలా ఏంటి?
బయటికి రావాలి అని అంటే నేను ఒక్కటే చెప్తా, అంటే వాళ్ళని వాళ్ళు నమ్మాలి ఫస్ట్. అంటే వాళ్ళని వాళ్ళు నమ్మరు బేసిక్గా. ఇప్పుడున్న అమ్మాయిలు కూడా ముందుకు వచ్చారు అని అంటే వాళ్ళు ధైర్యంగా స్టెప్ వేశారు కాబట్టే ముందుకొచ్చి ఏదైనా చేయగలుగుతున్నారు. ఇప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారంటే అరే వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది నాకు లేదేమో అని చెప్పేసి వాళ్ళని వాళ్ళు డిగ్రేడ్ అనేది చేసుకుంటారు. అలా చేసుకోకుండా ఫస్ట్ నిన్ను నువ్వు నమ్ముకొని నేను చేయగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ నీకు ఉంటే ఖచ్చితంగా నువ్వు బయటకు వచ్చి సర్వైవ్ అవ్వగలుగుతావు.
ఓకే, ఫస్ట్ కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్ అంటారా?
కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నాకు ఇంతకుముందు అసలు ఇలా ఇలా మాట్లాడడానికి కూడా నాకు కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. అయితే ఒకసారి ఏమైందంటే ఇట్లా మాట్లాడే ఛాన్స్ వచ్చినా కానీ మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, ఎవరు ఏమనుకుంటారో అని చెప్పి. ఫస్ట్ ఎవరు ఏమనుకుంటారో అనేది నీ బ్రెయిన్లో నుంచి తీసేసావు అని అంటే అదే నీ సక్సెస్కి ఫస్ట్ స్టెప్ అని చెప్పేసి అంట. నేను మాట్లాడితే ఎవరేమన్నా అనుకుంటారేమో, వాళ్ళు ఏమన్నా కమెంట్ చేస్తారేమో, వాళ్ళు ఏమన్నా ఇట్లా అనుకుంటారేమో అంటే నీ లైఫ్ అక్కడే ఆగిపోతుంది, ఎక్కడికి వెళ్ళలేవు. ఎవరు ఏమనుకున్నా పర్లే, నా లైఫ్ నేను లీడ్ చేస్తున్నా. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, యాజ్ ఏ ఉమెన్ నేను నా పేరెంట్స్కి నా హస్బెండ్కి ఆన్సర్ ఇచ్చుకున్నంత వరకు, అంటే వాళ్ళ ముందు నేను తలదించుకొని ఉండే పరిస్థితి వచ్చిందంటే నేను ఫెయిల్యూర్. వాళ్ళ దగ్గర నేను తలెత్తుకొని ఉండగలుగుతున్నాను అంటే అదే నా సక్సెస్. సో ఎవరికైనా ప్రతి లైఫ్, ప్రతి ఉమెన్ లైఫ్లో ఇదే ఇంప్లిమెంట్ చేసుకోవాలి. హస్బెండ్కి పేరెంట్స్కి సమాధానం చెప్పుకొని ఉండగలుగుతున్నారు అని అంటే వాళ్ళు ఒక సక్సెస్ అయినట్టే, వాళ్ళు కరెక్ట్ వేలో వెళ్తున్నట్టు. లేదు నువ్వు వాళ్ళ దగ్గర పానిక్ అవుతున్నావు, వాళ్ళకి చెప్పుకోలేని సిచ్యువేషన్ ఉంది అని అంటే అది నీ అంటే పడిపోవడానికి ఇది అని చెప్పేసి చెప్పొచ్చు. కానీ దీనికి మేజర్గా సపోర్ట్ అనేది ఉండాలి. హస్బెండ్స్ నుంచి సపోర్ట్ ఉంటేనే ఒక ఉమెన్ ఏదన్నా చేయగలుగుతుంది. హస్బెండ్ నుంచి సపోర్ట్ లేదు అని అంటే ఉమెన్ ఏది చేయలేదు. అంటే కొన్ని సిచ్యువేషన్స్లో అంటే ఇంకా డైవర్స్ వాళ్ళు కానీ అట్లా ఇట్లా ఇండిపెండెంట్గా ఎదుగుతారు. వాళ్ళ మీద నాకు చాలా రెస్పెక్టే చెప్పాలంటే. ఎందుకంటే హస్బెండ్ సపోర్ట్తోనే ఎదగడం వేరు, ఇండిపెండెంట్గా స్ట్రాంగ్గా ఉండి ఎదగడం వేరు. అంటే కొన్ని రీజన్స్ ప్రకారం మరి ఏదో రీజన్స్ ప్రకారం డివైడ్ అయితే అయిపోతారు, కానీ ఇండిపెండెంట్గా వాళ్ళు ప్రతిదీ ఫేస్ చేస్తూ ఎదుగుతారు కదా, వాళ్ళ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంటుంది.
ఓకే, ఇంకొకటి ఏంటంటే ఈ కేసెస్లలో చాలా వరకు కొన్ని కేసెస్ పెండింగ్లోనే ఉండిపోతుంటాయి. మిస్సింగ్ కేసెస్ కానీ, ఇంకా ఏదన్నా హెరాస్మెంట్ కేసెస్ కానీ, వాటి ఎలా అంటే లా ప్రకారం వెళ్తారు కాబట్టి అలా పెండింగ్ ఉండిపోతుంది అంటారా?
పెండింగ్ ఉండిపోతుంది. కాకపోతే కొన్ని రీజన్స్ అంటే మిస్సింగ్లో మనకి అన్ని ట్రాజెడీ మిస్సింగ్సే ఉండవు. కొన్ని ఎలా అంటే అంటే వాళ్ళు తెలిసి చెప్పి వెళ్ళిపోవచ్చు, కానీ దాన్ని వాళ్ళ మీదకి రాకుండా వాళ్ళు ఏంటంటే వచ్చి మిస్సింగ్ కంప్లైంట్ అనేది ఫైల్ చేసేస్తారు. సో వాళ్ళు ఏంటి అంటే నాకు వెళ్ళాలని లేదు అంటే బేసిక్గా మ్యారీడ్ ఉమెన్స్లో తీసుకుంటే నేను వెళ్ళి ఉండలేను సార్, నేను రాలేను సార్ అని చెప్పేసి అని అంటారు. ఇక్కడ వీళ్ళకేమో వాళ్ళని ఎట్లయినా పిలిపియండి సార్ అది ఇది అని చెప్పేసి అని అంటారు. అట్లాంటి కొన్ని కేసెస్లో ఏంటంటే అక్కడ ఉమెన్ ఆమెకి సపోర్ట్ చేయాలి, ఇటు యాజ్ ఏ కంప్లైనెంట్ వీళ్ళకి సపోర్ట్ చేయాలి. అట్లాంటి కేసెస్లో కొంచెం లాగ్ అనేది అయితే ఉంటుంది. ఫైనల్గా దానికి మళ్ళీ మాకు గ్రేస్ పీరియడ్ కూడా ఉంటుంది. ప్రతి కేసు మిస్సింగ్ కేసు కానీ కిడ్నాప్ కేసెస్ కానీ అట్లాంటివి ఇమీడియట్గా ఈ పీరియడ్లోపే క్లోజ్ చేయాలి, అంటే డిటెక్షన్ చేసి క్లోజ్ చేయాలి అని చెప్పేసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం అయితే అట్లా లాంగ్ పెండింగ్ ఉన్న మిస్సింగ్ కేసెస్ అయితే ఏం లేవు అనుకుంటున్నా.
ఓకే, ఈ ఉమెన్స్ డే అంటే యాజ్ ఏ ఉమెన్గా మీరు ఏం చెప్తారు?
యాజ్ ఏ ఉమెన్గా అంటే women has to be very strong అని చెప్పి చెప్తా. ఉమెన్ అని అంటే ఫస్ట్ మనమే మనల్ని తక్కువ చేసేసుకుంటామేమో అనిపిస్తుంది. అరే ఉమెన్ అని నేను చేయలేనేమో, నేను సాధించలేనేమో అని చెప్పేసి. ఒకవేళ నేను చేయలేను, ఫస్ట్ నేను పోలీస్లోకి వస్తుంటే కూడా చాలామంది అన్నారు పోలీసులోకి వెళ్తున్నావా, అరే పోలీస్ ఎట్లుంటుంది అని చెప్పేసి అనేటోళ్ళు. కానీ నేను నా లైఫ్ ఎలా ఉంటుంది అంటే నాకు జస్ట్ నేను అప్పుడు స్టడింగే, తర్వాత నేను జాబ్ చేయాల్సిందే. అదేదో పోలీస్నే నేను ఒక ప్రొఫెషన్ లాగా ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ వచ్చింది నాకు, నేను ఎందుకు వెళ్ళకూడదని డేర్ చేసి వచ్చాను. అండ్ ఈరోజు ఇలా ఉన్నా. సో దీనికి ఒకటే నా కాన్ఫిడెన్స్, నా నమ్మకం, నేను వెళ్ళి ఏదన్నా చెయ్యాలి అని చెప్పేసి. సో అలా మీ ఉమెన్ కూడా ఎలా అంటే వాళ్ళకి వాళ్ళు ఫస్ట్ కాన్ఫిడెన్స్ తెచ్చుకొని వాళ్ళు ఏదైనా చేయగలుగుతాము అని ఒక స్టాండర్డ్ అనే థింకింగ్ వాళ్ళకు ఉంటే కనుక ఏదైనా సాధించగలుగుతారు.
Okay, thank you so much Deena గారు, అండ్ మీ వాల్యుబుల్ టైంని మా కోసం ఇచ్చినందుకు. సో నెక్స్ట్ ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేద్దాము మీ లైఫ్ స్టైల్ కోసం పర్సనల్గా. ఇప్పుడు కాబట్టి మనకి కొన్ని యూనిఫామ్లో వచ్చారు కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాట్లాడుకున్నాం.
<laughs>
Thank you so much. And ఫైనల్గా ఒక క్వశ్చన్.
యా చెప్పండి.
ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు రూమర్స్ కామెంట్స్ వస్తుంటాయి, పిన్ చేస్తుంటారు, మీకు ఎలాంటివి వస్తుంటాయి?
నాకు ఎలాంటివి వస్తూ ఉంటాయంటే, అంటే బేసిక్గా నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ వచ్చేసి అంటే అవేర్నెస్ అనేది చెప్తూ ఉంటాను. అది నా పర్సనల్
రీచింగ్ చాలా ఉంటుంది, అందుకనే అడుగుతున్నాను నేను ఎలాంటివి వస్తుంటాయి అనేసి.
సైబర్ క్రైమ్ రిలేటెడ్ అయితే చాలా మంది మాకు పైసలు రావు, మీరు ఇవి ఇట్లా చెప్తున్నారు అని చెప్పేసి అని అంటారు. అదే చెప్పా కదా ఇందాక, పైసలు రావు అని చెప్పేసి నువ్వు కంప్లైంట్ చేయకుండా అక్కడే ఆగిపోయావు అని అంటే రావు. నువ్వు వచ్చి కంప్లైంట్ చేసి అసలు ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది, అసలు ఎంక్వైరీ అనేది ఏ ఫార్మాట్లో చేస్తారు అని చెప్పి తెలుసుకుంటే కనుక వస్తాయి. సో మోస్ట్లీ ఆ నెగిటివ్ కమెంట్సే వస్తాయి. ఇంకొంతమంది ఉంటారు ఏమంటారు, మీరు డ్యూటీ కదా, పబ్లిక్ సర్వెంట్ కదా, మీరు ఎందుకు ఈ వీడియోస్ చేస్తున్నారు, అవసరమా అని చెప్పేసి అని అంటారు. ఆ వీడియోస్లో నేను ఏం చేస్తున్నా, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా జనాలకి, అరే ఇలా కంప్లైంట్స్ అవుతున్నాయి, అవేర్నెస్ అనేది కనీసం ఆ వీడియోస్ ద్వారా అన్నా తెలియాలి. అంటే నా ఉన్న వర్కింగ్ ప్లేస్లో నేను ఒక 30 సెకండ్స్ అనేది జనాల కోసం వర్క్ చేసేదే పబ్లిక్ సర్వెంట్ జనాల కోసము. సో ఇంకా నేను ఒకటే ప్లేస్లో ఉండి జనాలకు రీచ్ అవ్వాలి అనే ఒక కాన్సెప్ట్తోని నా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద చేస్తున్నాను.
ఓకే, ఒకవేళ మీకే బిగ్ బాస్ ఛాన్స్ వస్తే వెళ్తారా? అంటే నాకు తెలిసినంత ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే, ఒక ప్రొఫెషన్ వరకు ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చునా, అసలు వెళ్తారా బిగ్ బాస్ కి? అంటే మీకు కూడా ఇన్స్టా పేజ్ ఉంది, ఒక ఇన్ఫ్లుయెన్సరే ఒక పరంగా చూసుకుంటే, ఒకవేళ వస్తే వెళ్తారా అని అడుగుతున్నాను.
బేసిక్గా బిగ్ బాస్ ఛాన్స్ అనేది అందరికీ రాదు. సో నాకు వస్తుంది అని అయితే నాకు అసలు ఆ కలలో కూడా ఇది లేదు.
అంటే ప్రతిసారి కొన్ని కేటగిరీస్ తీస్తున్నారు కదా, ఒక రైతు అని, ఇంతకు ముందు ఒక లా పర్సన్ ని కూడా తీస్తారు బిగ్ బాస్ 2లో, అలా ప్రతిసారి తీస్తున్నారు. ఒకవేళ మీకు వస్తుందా, వస్తే వెళ్తారా?
నాకు తెలిసి పోలీస్ ప్రొఫెషన్ వరకు అయితే బిగ్ బాస్ అనేది అప్రోచ్ అవ్వరు. డెఫినెట్ గా ఛాన్స్ వస్తే వెళ్ళడానికి ఎవరు వెళ్ళరు బిగ్ బాస్ అంటే, వెళ్తారు ఖచ్చితంగా. నాకు పర్సనల్ గా వస్తే వెళ్తా, కాకపోతే రాదు అనేది గట్టి ఫీలింగ్.
కాన్ఫిడెన్స్ ఉండాలి
ఖచ్చితంగా. ఆపర్చునిటీ కదా, ఆపర్చునిటీ వస్తే ఎవరైనా వెళ్ళొచ్చు. కాకపోతే దానికి కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం వెళ్ళాలి కాబట్టి అది యాక్చువల్గా ఈ క్వశ్చన్ మీరు అడిగే వరకు కూడా అసలు ఆ థింకింగ్ అనేది నాకు లేదు. ఆలోచిద్దాం, బిగ్ బాస్ ఛాన్స్ నాకు వస్తుందా? రాదు.
Okay, thank you so much Deena గారు.
Thank you, thank you so much.
So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.